నమస్తే, welcome to CLUE today news. ప్రజాపాలన ముసుగులో రేవంత్ సర్కార్ నియంత పాలన చేస్తుందని మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్ అన్నారు. హైదరాబాద్ తరలి వెళ్తున్న బీఆర్ఎస్ నాయకులను పోలీసులు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి నివాసం వద్ద పోలీసులు ముందస్తు అరెస్టులు చేశారు. ఈ సందర్భంగా రాజు గౌడ్ మాట్లాడుతూ అక్రమ అరెస్టులు, నిర్బంధాలు బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదని, అణచివేయాలని చూసినా ఉప్పెనలై లేస్తామని అన్నారు. మీ దుర్మార్గాలను, మోసాలను ప్రజాక్షేత్రంలో ఎండగడతామని అన్నారు. ఎమ్మెల్యే గృహంపై కాంగ్రెస్ ఎమ్మెల్యే అతని ఆంధ్ర గుండాలు దాడి చేస్తే చర్యలు ఎక్కడా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్ చారి, అబ్దుల్ సలీం, జావేద్, దత్తాత్రేయరావు, ఇమ్ము, రాజక, నరసింహ, లాలా వినోద్లను తాండూరు పట్న పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు.
రక్షించాలి.
రక్షించాలి.
అన్నా.
పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు తాండూరులో ఉన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలకు. ప్రజాపాలన అంటివి, ప్రజాస్వామ్యమే లేదు. ఒక ఎమ్మెల్యే ఇంటిపై ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ప్రభుత్వ గుండాలు మా ఎమ్మెల్యేపై దాడికి వస్తే ఈ పోలీసులు వాళ్ళపై చర్య తీసుకుంటలేరు. కానీ నిరసన తెలిపే బీఆర్ఎస్ కార్యకర్తలను అరెస్ట్ చేయడం ఏడవరకు సమంజసం. ఇది మనం ఏ రాష్ట్రంలో ఉన్నాం, మనం భారతదేశంలో ఉన్నామా, ప్రజాస్వామ్యం ఉన్నదా, ప్రజాస్వామ్యం ఇంకా బతికి ఉన్నదా అనేది ప్రశ్నార్థకంగా మారిపోయిందని చెప్పేసి సందర్భంగా చెప్పుకుంటూ, ఖచ్చితంగా ఇకపై కాంగ్రెస్ వాళ్ళు మా ఎమ్మెల్యేలపై దాడి చేసే ప్రయత్నం చేస్తే మాత్రం దాడులకు ప్రతి దాడులకు కూడా సిద్ధంగా ఉంటాం. ఆంధ్ర గుండాలకు తీసుకొని వచ్చి, అరకపూడి గాంధీ ఆంధ్ర గుండాలకు తీసుకొచ్చి తెలంగాణ బిడ్డలపై దౌర్జన్యం చేయడానికి చూస్తుండు. అరకపూడి గాంధీ, నీకు సిగ్గు శరం లజ్జ ఏమన్నా ఉంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినావు, బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినావు కాబట్టి రాజీనామా చేసి నీకు దమ్ము ధైర్యం ఉంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడి గెలవాలి తప్ప మా పార్టీ నుంచి గెలిచి వేరే పార్టీలకు పోయి మరి మా ఎమ్మెల్యేలపై ఇట్లా ఈ విధంగా దాడి చేయడం ఏడు వరకు సమంజసం. ఖచ్చితంగా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరులో కూడా అన్ని రకాలుగా ఈ యొక్క కాంగ్రెస్ గుండాలను అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.
రక్షించాలి.